Praise the lord. దేవదేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఒక్కసారి ఈ రెండు వీడియో క్లిప్స్ చూడండి.
ప్రైజ్ the lord అండి. kiran paul గారు, మీ మీద ఉన్న గౌరవంతోనే, రెస్పెక్ట్తోనే, మీ మీద ఉన్న ప్రేమతోనే ఈ వీడియో మీ దగ్గరికి తీసుకురావాలనుకుంటూ ఉన్నాను బ్రదర్. నేను మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటూ ఉన్నాను. అదేంటంటే, మీ యొక్క కారులో దేవుని యొక్క గ్రంథానికి చోటు లేదా? అంటే చోటు సరిపోదని దేవుని యొక్క గ్రంథాన్ని బయట నుంచి తెప్పించుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. లేకపోతే దేవుని యొక్క గ్రంథం మీకు బరువు అయిపోయిందా? సర్వసృష్టికర్త అయిన దేవుని గ్రంథము, దేవుని మాటలు మీకు బరువు అయిపోయాయా? లేకపోతే మీ కారులో దేవుని గ్రంథాన్ని మోయటానికి కూడా చోట్లేదా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలని ప్రేమతో తోటి సహోదరునిగా ఒక విన్నపాన్ని మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. అయితే
చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజంగా మరి వీరు ఒకప్పుడు దేవుని యొక్క పరిచర్య ప్రారంభించినప్పుడు వీరి యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉంది అని అంటే, చాలా మరి సతీష్ కుమార్ గారు అయితేనేమి, అలాగే kiran paul గారు అయితేనేమి, చాలా మంచిగా దేవుని పరిచర్య చేసినటువంటి మరి దైవ సేవకులుగా వీరు కనపడతారు. ఆరంభ దినాల్లో ఎన్నో ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాల్లో కూడా పరిచర్య చేసినటువంటి మరి దైవ సేవకులుగా కనపడతారు. అయితే వీళ్ళకు కొంత ఫాలోయింగ్ వచ్చేసరికి మరి kiran paul గారు అయితే కనీసం ఆయన ఒక సెమినార్కు, ఒక ఒక గాస్పల్ మీటింగ్కి వెళ్ళాడు. గాస్పల్ మీటింగ్కి వెళ్తే ఆయన అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా బైబిల్ చేతిలో పట్టుకొని పోవడానికి, సర్వసృష్టికర్త అయిన దేవుని మాటలు చేతితో పట్టుకొని పోవడానికి కూడా ఇష్టపడటం లేదు అని అంటే, మరి ఎలా దేవుని పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాడు అన్న విషయాన్ని ఒకసారి ఆలోచించండి. మంచి పరిచర్య చేశాడు, ఇప్పటికి కూడా ఎన్నో ఇన్స్పిరేషనల్ మెసేజ్లు ఇస్తూ ఉంటాడు, మంచిదే. చాలామంది దైవ సేవకులైన వారి యొక్క జీవితాన్ని పరిశీలిస్తూ ఉంటారు.
మన క్రియలే సువార్త అండి. మనము ఏదో నాలుగు మాటలు వాక్యం చెప్పి గొప్ప గొప్ప ప్రసంగాలు చేయడం ద్వారా కాదు జనులకు రక్షణ వచ్చేది. మన జీవితంలో మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యంలోనికి మార్చబడిన జీవితాన్ని మనం చూపిస్తే, క్రీస్తు స్వారూప్యము మన జీవితంలో చూపిస్తే అప్పుడు ఆ జీవితాన్ని చూడడం ద్వారా అనేకులు మార్పు చెందుతారు. మనము దేవుని గ్రంథాన్ని గౌరవించకపోతే ఎలా అండి? ఒక్కసారి ఆలోచించండి. చూశారు కదా సతీష్ కుమార్ గారిని, ఆయన ఎంతో మంచి మంచి ప్రసంగాలు చేస్తాడు. అలాంటి ప్రసంగాలు చేసేట ఆయన మరి ఆ ఒక సెలబ్రిటీ లాగా చేతులు ఊపుకుంటూ వెళ్ళడం, ఇది ఒక గొప్ప దైవ సేవకుని స్థానంలో ఉండి నలుగురికి విశ్వాసులకు దైవ సేవకులకు మాదిరికరం చూపించాల్సిన స్థానంలో ఉండి నీవు మాదిరికరంగా జీవించకపోతే ఎలా? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా.
ఒక్కసారి ఆలోచించండి.
ఈ దినాల్లో మనము ఎలాంటి దైవ సేవకుల్ని ఫాలో అవుతున్నాం? దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని వాక్యాన్ని గౌరవించే దైవ సేవకుల్ని ఫాలో అవుతున్నామా? లేకపోతే దేవుడు వారికిచ్చిన పొజిషన్ను బట్టి, దేవుడు వారికిచ్చిన స్థాయిని బట్టి దేవుణ్ణి మర్చిపోయి దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టేసి వారికున్న మరి ఆ యొక్క స్థాయిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ వారికున్న ఫాలోవర్స్ని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తున్న వారిని మనం ఫాలో అవుతున్నామా?
ఆ
ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకొని నిజమైన దైవ సేవకులను ఫాలో అయ్యేవారిగా మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.